Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని వెంబడించేటువంటి వారు, ఆయన ఆజ్ఞలు పాటించేటువంటి వారు, ఆయనను హత్తుకొని ఉండేటువంటి వారు నీతిగా జీవించగలరు. వారు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తారు అని దేవుడు వాగ్దానమిస్తూ ఉన్నారు. అలాగే లెబానోను మీద ఏ విధంగా దేవదారు వృక్షాలు పెరుగుతూ ఎదుగుతూ ఉంటాయో ఆ విధముగా వారి జీవితాలు ఉంటాయి అని వాగ్దానము దేవుడు దయచేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దినాన్ని నువ్వు ఆచరించకుండా, పరిశుద్ధ దినాన్ని నువ్వు లక్ష్య పెట్టకుండా ఈ లోకములో తిరిగితే ఆ విధముగా ఎదుగుదల, వర్ధిల్లత నీకు ఉండదు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి పరిశుద్ధ మందిరానికి నీవు తప్పక వెళుతావో, దేవుని మందిరములో నీవు ఉంటావో, అప్పుడు నీవు మందిరములో వర్ధిల్లుతావు, నీ ఉద్యోగములో వర్ధిల్లుతావు, నీ వ్యాపారములో వర్ధిల్లుతావు, నువ్వు ప్రయాణములో వర్ధిల్లుతావు, నీ కుటుంబములో వర్ధిల్లుతావు, ప్రతి విషయములో కూడా నీవు వర్ధిల్లుతూ ఉంటావు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడిస్తున్న వాగ్దానం తెలుసా? ఆయన ఎవరైతే ఆయన మందిరంలో నాటబడి ఉంటారో, నాటబడి ఉంటారో, పై పైన ఉండడం కాదు, ఏదో నామకే వాస్తు కాదు వెళ్ళడం మందిరానికి, నాటబడి ఉండాలి మందిరములో. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా నాటబడి ఉంటావో అప్పుడు నీవు వర్ధిల్లుతూ ఉంటావు, వాక్యములో వర్ధిల్లుతూ ఉంటావు, నీ దేహములో, నీ ప్రతి పరిస్థితిలో నువ్వు వర్ధిల్లుతూనే ఉంటావు, ఆర్థికంగా వర్ధిల్లుతూ ఉంటావు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మందిరములో నాటబడితే, వాక్యములో నాటబడితే, పరిశుద్ధతలో నాటబడితే నువ్వు ఎప్పుడు కూడా వర్ధిల్లుతూనే ఉంటావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ వర్ధిల్లత నీకు కూడా కావాలి అని అంటే పరిశుద్ధమైన మందిరానికి, పరిశుద్ధ దినాన్ని చక్కగా నీవు ఆయన మందిరములో వర్ధిల్లు. నీవు కూడా ప్రతి విషయంలో వర్ధిల్లుతావు. దేవుడి వాగ్దానమును మీ జీవితానికి తెలివిని జ్ఞానమునిచ్చి భయభక్తులను పుట్టించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన అభివృద్ధి పొందాలి ప్రభువా, వర్ధిల్లాలి నాయన, ఎదగాలి ప్రభువా. మీరే సహాయము చేయండి ప్రభువా. వీటన్నిటికీ నాయన మీరే ఆధారం ప్రభువా. నరుని కష్టము చేత వారు నాయన ధనాన్ని ఎక్కువ సంపాదించుకోలేరయ్యా. అయ్యా వారు కలిమిలో నాయన ప్రభు విస్తారంగా ఉండలేరు ప్రభువా. మీ కృపచేతనే నాయన ఇవన్నీ జరుగుతాయ్యా. అయ్యా మీ కృప కావాలి అని అంటే మీ బిడ్డలు మీ మందిరములో సత్యవాక్య మందిరాల్లో ఉండాలి కదా ప్రభువా. మీరే సహాయము చేయండి. మీ బిడ్డలు నాయన ప్రభు వర్ధిల్లింప చేసి మీ మందిరములో నాటబడి వర్ధిల్లుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నామయ్యా. అయ్యా తండ్రి ప్రభు, ఏ బిడ్డలు నాయన వాడిపోయిన స్థితిలో ఉన్నారో, ఎండిపోయిన స్థితిలో ఉన్నారో, బాధలో వేదనలో ఉన్నారో, రోగములతో కొట్టబడుతూ ఉన్నారో, అప్పులతో నశించిపోతూ ఉన్నారో, భయపడుతూ ఉన్నారో ప్రభువా మీ బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే సహాయము చేసి అయ్యా వాటన్నిటి నుండి విడుదల కలిగించి వారిని వర్ధిల్లింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.